దయదలిచినది. అతనికి ప్రత్యక్షమై నీకు ఆరోగ్యము కావాలనా లేక జ్ఞానము కావాలనా, రెండింటిలో ఏదైనా ఒకటిని కోరుకొనుము అని అడిగెను. అప్పుడు హెర్మాను త్రుటిప్రాయమైనను ఆలోచింపక వెంటనే నాకు జ్ఞానమే కావలెను అని బదులు పలికెను. అంతటా హెర్మానుకి దేవదూత జ్ఞానవరం ఇవ్వగా అతడు కుంటివాడుగానే ఉండి గొప్ప పండితుడాయెను. తన జ్ఞానమంతను దైవసేవకై వినియోగింప నిశ్చయించుకునెను. పునీత అర్లప్ప గారి సభలో చేరి పుణ్యచరితుడాయెను. ఆ తరుణమందు ప్రార్థించుచు ఈ కన్నీటి కాలమందు ప్రలాపించి ఏడ్చుచు నేను మీ శరణు జొచ్చుచున్నాను అని వాపోయెను. ఈ లోకము మనకు శాశ్వతము కాదు, ఇది ఒక పరదేశమే. దీనిలో మనము జీవించినంత కాలము జీవించి ఆ పరమాత్ముని సన్నిధి చేరవలసినదే. అందువలన తన జపములో ఈ పరదేశము గడిచిన తరువాత మీ గర్భఫలమగు యేసునాథుని ప్రత్యక్ష దర్శనమును మాకు అనుగ్రహింపుడు అని వేడుకున్నాడు. పునీత బెర్నర్దు గారు.